కాశీ అనే పుణ్యక్షేత్రం చూడాలి అంటే, ఆ శివయ్యని దర్శించాలి అంటే మనకు ఒక యోగ్యత ఉండాలి. అంటే మనకి రాసి పెట్టి ఉండాలన్నమాట. మనం అంటే ఏదో ఒక ప్రతి క్షేత్రానికి వెళ్ళినట్టుగా వెళ్దాము చూద్దాం అన్నట్టుగా కాశీ క్షేత్రం కుదరదు అనమాట. మనకు ఆ ప్రాప్తం ఉండాలి. కాశీ చూడాలి అంటే ఆ క్షేత్రపాలకుడి అనుమతి ఉండాలి, కాలభైరవుడి అనుమతి మనకు కూడా రాసి పెట్టి ఉండాలి. ఇలాగే ఒక చిన్న స్టోరీ ఉంది, మా చిన్నప్పుడు మా నాయనమ్మ చెప్పింది. ఎందుకని ఇలా చెప్తున్నానంటే, మా చిన్నప్పుడు మా బామ్మ చెప్పేది అనమాట. ఇలాగే గోరింటా పెడతాను ఏదో విషయంలో మా బామ్మగారు చెప్పేది. అప్పుడు మాకేంటంటే ఆహా అన్నట్టు కథలా విన్నాం, కానీ ఈరోజు మాకు తెలుస్తుంది అనమాట. అంటే నిజంగానే ఇంత ప్రాప్తం ఉంటే చూడగలమా అన్నది ఆ కథలో మనకు తెలుస్తుంది. ఒక అందమైన ఊరిలో భార్యాభర్తలు ఇద్దరు ఉంటారు. వాళ్ళకి ఒక చక్కని పాప ఉండేది. ఆ పాప చిన్న వయసులోనే వాళ్ళ అమ్మగారు చనిపోతారనమాట. అయితే వాళ్ళ నాన్నగారే అమ్మాయిని ఎంతో అల్లారు ముద్దుగా చక్కగా చూసుకునేవాడు ఆ పాపని. అంటే తల్లి లేని లోటు తెలియకుండా ఎంతో గారాబంగా ఆ అమ్మాయికి మంచి విలువలు నేర్పుతూ బాగా చూసుకునేవాడు. ఒకరోజు ఏమైందంటే, అంటే వెనకటి రోజుల్లో గుడులు ప్రాముఖ్యత లేకపోతే అక్కడికి ఒక ఉపన్యాసం ఇవ్వడానికి ఒక సాధువుని పిలిచేవాళ్ళు అనమాట. వాళ్ళ మాటలతో ఆ గుడి యొక్క ప్రాముఖ్యత ఇంకా బాగా పెరుగుతుందని, జనాలు ఆ గుడికి బాగా వస్తారన్న ఉద్దేశంతో ఆ గుడికి పిలుస్తారు. అట్లా ఒక గుడిలో ఒక ఉపన్యాసం జరిగింది. దాన్ని ఈ వీళ్ళ పాపను తీసుకొని ఆయన బయలుదేరతాడు. అంటే అమ్మాయి వాళ్ళ నాన్న ఈ అమ్మాయిని తీసుకొని ఆ గుడికి తీసుకెళ్తాడు ఈ పాపని. ఆ రోజు ఆ గుడిలో ఆ సాధువు కాశీఖండం గురించి ఎంత బాగా చెప్పాడంటే, ఆ పాప అసలు ఇంకా అది అయిపోయి వాళ్ళ నాన్న ఇంటికి తీసుకొస్తుంటే అప్పుడే కాశీ వెళ్దామా అన్న ఉద్దేశంతో అంత బాగా చెప్పాడు ఆయన ఆ సాధువు ఆ కాశీ గురించి. అందువల్ల ఆ రోజు నుంచి ఆ అమ్మాయికి మనసులో పడింది, కాశీ ఏ రోజైనా చూడాలి, ఎలా అయినా కాశీని దర్శించాలనే ఉద్దేశంతో ఇంటికి వచ్చాక, నానా నానా నన్ను కాశీ తీసుకెళ్తావా అని అడిగింది వాళ్ళ నాన్ని ఈ పాప. అడిగినప్పుడు, అమ్మ నువ్వు ఇప్పుడు చిన్నదాని తల్లి, నీ యుక్త వయసు వచ్చాక నీకు పెళ్లి చేశాక నీ భర్త తీసుకెళ్తాడు అని చెప్తాడు వాళ్ళ నాన్నగారు. అనగానే ఆ పాప 2 రోజులు ఆలోచించి రెండో రోజు వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చి, నాన్న ఈరోజు నాకు పెళ్లి చేస్తావా అని అడిగి, ఏమ్మా అంటే నేను కాశీ చూడాలి అనే ఉద్దేశంతో, నువ్వు ఇప్పుడు చిన్నదాని తల్లి, నీకు యుక్త వయసు వచ్చాక నీకు పెళ్లి చేస్తాను, అప్పుడు నీ భర్త తీసుకెళ్తాడు అని చెప్తాడు. సరే కొన్ని రోజులు గడిచిపోయిద్ది. అలానే ఆ అమ్మాయి యుక్త వయసు వచ్చేసిద్ది. యుక్త వయసు రాగానే పెళ్ళి కుదిరిద్ది, పెళ్ళి చేస్తుంటారు. ఆ పెళ్లి మండపంలో ఆ అమ్మాయి వరుడికి చెప్పిద్ది అనమాట, నిన్ను నేను పెళ్ళేందుకు చేసుకుంటానో తెలుసా, నువ్వు నన్ను కాశీ తీసుకెళ్తావు అన్న ఉద్దేశంతో అని చెప్తుంది. అనగానే ఆ అబ్బాయికి ఏం అర్థం కాదు. అంతలో వాళ్ళ తండ్రి గారు చెప్తారు, నాయన ఇలా మా పాప అడుగుతుంటే ఇలా చెప్పాను నువ్వు అనగానే, సరే అబ్బాయికి అర్థమయ్యి, సరే ఇప్పుడే కదా మనకు వివాహం అవుతుంది, కొన్ని రోజులు ఆగాక నిన్ను నేను కాశీపట్నం తీసుకెళ్ళి ఈశ్వరుని దర్శిస్తానని చెప్తాడు. సరే వాళ్ళిద్దరికి వివాహం అయిపోయింది. కొన్ని రోజులు అయిపోయాక ఆమె కడుపుతో ఉంటుంది అనమాట.
గర్భవతి అవ్వగానే ఆమె భర్తను అడుగుతుంది మళ్ళీ, ఏమండి కాశీ తీసుకెళ్తారా నన్ను అని. అప్పుడు అతను అంటాడు, ఇప్పుడే కదా నువ్వు గర్భవతి అయింది, బాబో పాప పుట్టాక మా అమ్మ నాన్నకి ఇచ్చేసి మనం బయలుదేరదామని చెప్తాడు. సరేనని ఆమె నిండు నెలలు వస్తాయి, ఇక ఆమె ప్రసవించింది, చక్కని బాబు పుడతాడు. ఆ బాబు కొన్ని రోజులు ఆగాక అల్లరి ముద్దుగా పెంచి వాళ్ళ అమ్మ నాన్నకి ఇచ్చి బయలుదేరదాం అనుకుంటుంది. కొన్ని రోజులు ఆగాక మళ్ళీ భర్తను అడుగుతుంది అనమాట, బయలుదేరదామా అండి అని. సరే వెళ్దాము కొన్ని రోజులు అని చెప్తాడు. ఈ లోపలే భర్తకి ఆయనకి బాగోక అతను చనిపోతాడు, భర్త చనిపోతాడు, ఆ అమ్మాయి భర్త. ఇక ఆ పాప ఏడిస్తే చూడండి, భర్త కోసం ఒక వంతు ఏడిస్తే మూడొంతులు కాశీ తీసుకెళ్లేది నా భర్త అని చెప్పి భయంకరంగా ఏడుస్తుంది. ఎంత రోధిస్తుందో అసలు. అలా బాధపడుతూ ఇక అతన్ని ఇక కొడుకు ఉంటాడు కదా, ఆ కొడుకుని అల్లారు ముద్దుగా పెంచుతూ ఉంటుంది. ఆ కొడుకు కూడా యుక్త వయసు వచ్చాక వివాహం చేసిద్దామె. చేశాక ఆ కొడుకుని అడుగుతుంది, నాయన మీ నాన్నగారిని అడిగాను ఇన్ని రోజులు, ఆయన తీసుకెళ్తానన్నాడు, ఆయన తీసుకెళ్ళలేకపోయాడు, నువ్వన్నా తీసుకెళ్ళిన ఆయన నా కోరిక తీర్చు కాశీకి అని చెప్తుంది. సరేనమ్మా, ఇప్పుడేగా నాకు వివాహం అయింది, నాకు కూడా కొంచెం వ్యాపారం అందించావు కాబట్టి ఇవన్నీ చూసుకొని బయలుదేరదామని చెప్తాడు. తర్వాత ఆమె కొడుకు భార్య కూడా గర్భవతి అవుతుంది అనమాట. గర్భవతి అయి ఒక బాబు జన్మనిస్తుంది. ఇచ్చాక తర్వాత ఆ బాబు కూడా అల్లారు ముద్దుగా పెరుగుతూ ఉంటాడు. ఈ లోపల ఈ తల్లి జబ్బు చేసి ఈమె చనిపోయింది. కాశీ తీసుకెళ్ళమన్న తల్లి జబ్బు చేసి చనిపోయింది. ఇక వాళ్ళ కొడుకు ఏడుస్తాడు చూడండి, అసలు నా తల్లి అడిగిన చిన్న కోరిక నేను తీర్చలేకపోయానే, నా వ్యాపార రీత్యా నా బాధ్యతల ద్వారా ఆమె కోరిక నేను తీర్చలేకపోయానని ఆయన ఎంతో బాధపడతా ఉంటాడు ఆమె శవం దగ్గర కూర్చొని. అప్పుడు అటుగా వెళ్తున్న సాధువు అతని బాధను చూసి, నాయనా బాధపడమాక, నీ తల్లి కోరిక అంటే జరిగిపోయింది, ఎలా జరిగిపోయింది, దాన్ని నువ్వు వెనక్కి తీసుకురాలేవు, కనీసం నీ తల్లిని దహనం చేశాక వచ్చే బూడిదని ఆ ఎముకలనైనా నువ్వు కాశీ తీసుకెళ్ళేసి గంగలో కలుపునాయనా అని చెప్తాడు. అసలు ఎంత నా నెత్తిన పాలు పోసినట్టుగా అనిపించినాయి అనమాట ఆ మాటలు వాళ్ళ కొడుకి. అసలు ఎంత సంతోషపడిపోయి ఆమె ఏం చేస్తాడు, దహనం చేసి ఆమె ఎముకలు ఆమె బూడిద అవన్నీ ఇంత బాక్సులు అంటే బంగారు బాక్సులు ఇంత బాక్సులు పెట్టేసి, తర్వాత ఇంత వెండి బాక్సులు పెట్టి, తర్వాత దానిపైన అదే రాగి ఇతర బాక్సులు పెట్టి బాగా ఇంత వెడల్పం చేసి మూట కట్టి ఒక బోయవాడిని మాట్లాడుకుంటాడు. మాట్లాడుకొని నీకు రోజుకి 2 అణాలు ఇస్తాను నాయన, నువ్వు నాతో పాటు రా అని చెప్పి అతన్ని చెప్పగానే సరే ఇక వీళ్ళు కాశీకి ఆ రోజుల్లో కాశీ వెళ్ళాలంటే కాలినడకే కదండి, అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. వెళ్తూ ఉంటే ఈ బోయవాడికి రోజు అవగానే 2 అణాలు ఇస్తున్నాడు. అతనికి ఎక్కడ లేని కోరిక వచ్చింది అనమాట బోయవాడి మనసులో, ఇదేంటి ఈ సేటు గారు నాకు రోజుకి 2 అణాలు ఇస్తున్నారు బంగారు అణాలు, ఈ బాక్సులో ఎన్ని అణాలు ఉన్నాయో ఎంత బంగారం ఉందో అన్న ఆలోచన అతనికి ఆలోచన పడిపోయింది. సరే కాశీ ఇంకా ఒక 20 కిలోమీటర్లు ఉంది, అంటే దగ్గరికి వచ్చేసారు కాశీ ఖండానికి.
ఈ సేటు ఎక్కడికి వెళ్ళినా ఏ సత్రంలో దిగినా అతనే వంట చేసుకొని, అతను స్నానం చేసి కూరగాయలు అతనే తీసుకొచ్చి వంట చేసుకునే లక్షణం అనమాట. సరే, ఒక సత్రాన్ని దగ్గరికి వెళ్తారు, విడిది తీసుకొని అక్కడ దిగుతారు. దిగి ఈ బోయవాడు చెప్తాడు, నాయన ఈ బాక్స్ నువ్వు జాగ్రత్త చూస్తా ఉండు, నేను వెళ్ళి కూరగాయలు తీసుకొని వస్తాను మన ఇద్దరికి అని చెప్పి ఇతను బయటికి వెళ్తాడు. ఈ లోపల ఇతని కోరిక బాగా నలిగిపోయింది ఈ బోయవాడికి. ఈ సేటు గారు నటు బోనిచ్చి వెంటనే ఆ బాక్స్ తీసుకొని పరిగెత్తాడు. వచ్చిన దాన్ని మళ్ళీ వెళ్ళిపోతాడు వెనక్కి. వెళ్ళిపోయి ఆ వెళ్తున్న దారిలో అడవులు అయినా దాటి వచ్చారు కదా వీళ్ళు. అడవిలో ఒక చాట ఆగి ఈ బాక్స్ని ఓపెన్ చేసేసి ఆ ఇత్తడి బాక్స్ అవన్నీ ఓపెన్ చేసి లోపల బంగారు బాక్స్ కూడా ఓపెన్ చేయగానే లోపల బూడిదాను ఎముకలు ఉంటాయి. ఈడేడి సేటు ఇంత పిచ్చివాడా ఏంటి, ఇవన్నీ నా చేత రెండు బంగారాణాలు ఇచ్చి నన్ను మోపిస్తున్నాడు, ఇవేంటి ఇంత బూడిదాను ఎముకలు తీసుకుని బయలుదేరుతున్నాడు అని చెప్పి వాటిని దులిపేసి అది బంగారు బాక్స్ కదా అది తీసుకుని వెళ్ళిపోతాడు అతని దారిన. ఈ బోయవాడు ఇంటికి వెళ్ళిపోతాడు ఆ బాక్స్ తీసుకొని. ఈ లోపల సేటు గారు రూమ్కి వస్తారు. రాగానే లోపల బాక్స్ ఉండదు, ఆ బోయవాడు ఉండడు. ఆ సత్రం యజమాని అడుగుతాడనమాట, ఏడయ్యా లోపల అతనంటే ఎక్కడుంటాడు, నువ్వు అటు వెళ్ళగానే ఆయన వెళ్ళిపోయాడు ఆ బాక్స్ తీసుకొని. అయ్యో ఇదేంటి ఇంత జరిగిపోయింది, మనం ఇంకా 20 కిలోమీటర్ రాగానే కాశీ చేరిపోతామే, ఈ బోయవాడు ఇలా చేశాడేంటి అని ఆలోచించి ఇతను వెళ్ళిపోయి ఉంటాడు ఇంటికి ఆ బాక్స్ని తీసుకుని అని చెప్పి మళ్ళీ ఇతను మళ్ళీ వచ్చిన స్థానానికి వీళ్ళు మళ్ళీ బయలుదేరతాడు వెనక్కి. సరే, ఆ బోయవాడు ఇంటికి వస్తున్నాడు కదా, ఇంటికి వచ్చేసాక మళ్ళీ ఆ సేటు గారు ఇంటికి వస్తారు అడుగుతారన్న ఉద్దేశంతో ముందుగానే భార్య చెప్తాడు. ఏమని, ఇప్పుడు సేటు గారు వచ్చి అడుగుతారు, మరి ఏడి నీ భర్త అని అడిగినప్పుడు నువ్వేం చెప్తావు అంటే, అదేంటి నువ్వే తీసుకుపోయి మళ్ళీ నన్నే అడుగుతున్నావు అని అతన్ని ఎదుర్కొసిన వెయ్యి అని చెప్తాడు. అని చెప్పి ఈయన బయటికి వెళ్ళిపోతాడు. ఈ లోపల ఒక గంట ఆగి సేటు గారు వస్తారు. అమ్మా ఇలా మీ భర్తను నేను తీసుకొని పోయాను, కాశీఖండాన్ని తీసుకెళ్తున్నప్పుడు దారిలోనే నేను తీసుకెళ్తున్న బాక్స్ని తీసుకొని ఇంటికి వచ్చేసాడు, ఆయన ఏడి అని అడుగుతాడు ఆమె భార్యని. అప్పుడు ఆమె చెప్తుంది, అదేంటి నువ్వే నా భర్తను తీసుకొని వెళ్ళిపోయి నన్ను వచ్చి నువ్వు వివరాలు అడుగుతావు, ఆయన ఇంటికి రాలేదని చెప్తుంది. అనగానే ఈయనకి ఆమె చెప్పే మాటల్లో అబద్ధం అని తేలిపోయి ఇతన్ని ఎలా అయినా పట్టుకోవాలని చెప్పి వాళ్ళ ఇంటి ఎదురుగా చిల్ల చెట్లు ఉంటాయన్నమాట, ఆ బోయవాడి ఇంటి ఎదురుగా వాళ్ళ చిల్ల చెట్లలో కూర్చొని అతని కోసం కాపలా కాస్తా ఉన్నాడు. అంటే వీళ్ళకి కనపడకుండా. ఇతను ఏం చేస్తున్నాడు, ఈ బోయవాడు రోజు అర్ధరాత్రి 12ంటికి ఇంటికి వచ్చి వెళ్ళిపోతున్నాడు పగలు ఉండకుండా. సరే, ఈయన ఏం చేశాడు, పగలంతా కాపలా కాసి ఈ సేటు గారు నైట్ అయ్యేసరికి నిద్రపోతున్నాడు. అలా కాదని చెప్పి 3-4 రోజులు అయ్యాక నాలుగో రోజు గట్టి కాపలా కాసి బోయవాడిని పట్టుకుంటాడు అర్ధరాత్రి 1 గంటకి. నాయన నిన్నేమను, నువ్వు రాజుగారి దగ్గర తీసుకెళ్ళను, నీకేం ఫైన్ అయ్యను, నిన్నేమి డబ్బులు అడగను, నా బాక్స్ ఏం చేశావు, దాన్ని ఏం చేశావు అని అడుగుతాడు. నువ్వు రోజు నాకు 2 అణాలు ఇచ్చి నన్ను తీసుకెళ్తుంటే నాలో ఒక కోరిక కలిగింది సేటు గారు, మీరు రోజుకి 2 అణాలు ఇస్తున్నారు, దీని లోపల ఎంత నిధి ఉందో అన్న ఆలోచనతో మీరు అటు ఎలాగని తీసుకొచ్చి అడవిలో పెట్టాను, అడవిలో ఓపెన్ చూస్తే ఏమీ లేదు, దాని లోపల ఎముకలు బూడిద తప్ప ఏమీ లేదు, అదే కావాలి నాయన నువ్వు ఎక్కడ వదిలేసావు అంటే తీసుకుపోయాడు అడవికి ఇతన్ని వెంట పెట్టుకొని. తీసుకుపోతే అక్కడ ఎక్కడ కానొస్తుంది, అదంతా అడవి, ఈ లోపల ఆ ఎముకలు, ఆ బూడిద అవన్నీ భూమిలో కలిసిపోయినాయి. ఎక్కడ చూసినా ఏమీ కనపడలేదు. ఎంతో వెతుకుతారు వాటి కోసం, కానీ ఎక్కడా కనపడలేదు. చూసారండి? అంటే ఒక మనిషికి కాశీ వెళ్ళాలనే ప్రాప్తం లేకపోతే కనీసం ఆ బూడిద ఆస్తికలు కూడా కాశీ ఖండానికి, ఆ కాశీ క్షేత్రానికి చేరలేకపోయాయి అని మా బామ్మ చెప్తుంటే ఆ రోజుల్లో నిజంగా మాకు కూడా అనిపించింది మేము కాశీ వెళ్ళాలని. అలాగే దేవుడి దయ వల్ల మాకు ఆయన ప్రాప్తం ఉంది కాబట్టి మా కాశీ పూర్తి చేసుకున్నాము. ఈరోజు ఏదో అది గుర్తొచ్చింది, గోరింటా పెట్టుకుంటూ మీ అందరికీ చెప్దామని తెలియపరిచానండి. మరి బాయ్ అండి, మరొక వీడియోతో కలుద్దాం.